Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అదేంటి సార్ అలా అంటారు? వాడు ఎటువంటి వాడో తెలుసు. పొర్రపాటున జైలు నుంచి తప్పించుకున్నాడో ఖచ్చితంగా అన్నంత పని చేసినా చేస్తాడు. అదే కాక అతనికి సహాయం చేసేవాళ్ళు మన డిపార్ట్మెంట్లో చాలామంది ఉన్నారు అని మీరే అన్నారు. మరి అటువంటప్పుడు ఖచ్చితంగా జైలు నుంచి తప్పించుకుంటాడు కదా. ఈ మాటలు మూర్తి నోటి నుంచి వచ్చేటప్పుడు అతని స్వరం వణుకుతూనే ఉంది. ఎవరో సహాయం చేస్తే ఆ రాబర్ట్ తప్పించుకునే బదులు మనమే సహాయం చేస్తే పోలా తప్పించుకోవటానికి, ఏమంటారు మూర్తిగారు అని అన్నాడు భార్గవ్. ఇక మూర్తికి నోటి నుంచి మాటలు కరువైపోయాయి. ఏంటి మూర్తిగారు ఏమీ మాట్లాడడం లేదేంటి అని అడిగాడు భార్గవ్. సార్ ఏం మాట్లాడమంటారు సార్, మీరు ఇలా మాట్లాడుతుంటే నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావటం లేదు. అంతా పిచ్చి పట్టినట్లుగా ఉంది. ఒక రౌడీ గూండా జైలు నుంచి తప్పించుకోవటానికి మీలాంటి సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ హెల్ప్ చేయటం ఏంటి సార్? మీరు ఇలాంటి షాకులు ఇస్తే నేను తట్టుకోవద్దా? కాస్త గ్యాప్ ఇవ్వండి సార్ అని అన్నాడు. మరి ఏం చేయాలి మూర్తిగారు? మనం హెల్ప్ చేయకపోయినా ఎలాగూ తప్పించుకుంటాడు. నా దగ్గరకు వస్తాడు, నన్ను చంపాలి అనుకుంటాడు. పాపం కదా రాబర్ట్, వాడు కష్టపడే పని తప్పుతుంది కదా, నేనే వాడికి హెల్ప్ చేస్తే అని అన్నాడు. ఏంటి కష్టపడే పని తప్పుతుందా సార్? వాడు తప్పించుకుంటే ఖచ్చితంగా మిమ్మల్ని మీ ఫ్యామిలీని చంపేస్తాడు సార్. అది తెలిసి కూడా మీరే హెల్ప్ చేస్తాను అంటారేంటి? ఏమో మూర్తిగారు, మీరా మీరు ఇలా ఎన్ని చెప్తున్నా నాకు రాబర్ట్కి హెల్ప్ చేయాలి అనిపిస్తుంది. మరి మీరు నాకు తోడుగా ఉండాలి అని అన్నాడు. ఒక్కసారిగా మూర్తి అవాక్కయ్యి అలా చూస్తూ ఉండిపోయాడు భార్గవ్ వైపు. సరే మూర్తిగారు, ఎలాగూ రెండు రోజుల్లో వాణ్ణి ఇక్కడి నుంచి ఉరిశిక్ష వేయటానికి మనం వేరే ప్లేస్కి తీసుకొని వెళ్ళాలి కదా, కరెక్ట్గా అప్పుడే అక్కడ స్పాట్ పెడదాం. మీరు నాకు తోడుగా హెల్ప్గా పక్కనే ధైర్యంగా ఉండాలి అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు భార్గవ్. వెళుతున్న భార్గవ్ వైపు చూస్తూ ఈయన నాకు అస్సలు అర్థం కారు ఏంటో అని తలగోక్కుంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు మూర్తి. రాబర్ట్ అప్పటి వరకు అమ్మాయిలను కిడ్నాప్ చేసి ఉంచిన ప్లేస్ దగ్గరకు భార్గవ్ వెళ్తాడు. అక్కడ చుట్టూ ఉన్న రౌడీలు భార్గవ్కి భార్గవ్ రాబర్ట్కి ఉరిశిక్ష వేయించాడు అని తెలిసి దాని గురించే మాట్లాడుకుంటూ ఉండటంతో భార్గవ్ వాళ్ళ ఎదురుగా నిలబడి, మరి అలాంటి వాళ్ళకి ఉరిశిక్ష పడక పాయసం పరమాన్నాలు భుజించమని చెప్తారా ఏంటి? అందులో ఉన్న ఒక రౌడీ, ఇదిగో వీడే మన బాస్కి శిక్ష పడే విధంగా చేసింది, చంపేయండ్రా అని అనగానే అక్కడ ఉన్న రౌడీలు అందరూ భార్గవ్ మీదకు వస్తారు. భార్గవ్ వాళ్ళందరినీ చిత్తు చిత్తున కొట్టి అందరినీ నేల కరిపించి, ఏంట్రా మరి ఇంత సప్పగా ఉన్నారు, ఒక్క దెబ్బకే నేల కరుసుకొని పోతున్నారు, కనీసం నాతో గట్టిగా ఒక ఐదు నిమిషాలన్నా ఫైట్ చేయాలి, మరీ ఇలా ఉంటే మీ రాబర్ట్ అందరినీ కిడ్నాప్ చేసి అమ్మాయిల్ని సప్లై చేస్తున్నాడా ఏంటో నాకైతే అర్థం కావటం లేదు మీలాంటి వెధవల్ని పెట్టుకొని అని అంటూ పడిన వాళ్ళందరినీ దాటుకుని ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ వెళ్ళాడు. సగం దెబ్బలతో ఉన్న రౌడీలు భార్గవ్ మీదకు వస్తుంటారు. ఎందుకురా మీకు ఈ ప్రయాస, కొట్టించుకుంటారు, సైలెంట్గా పక్కన ఉండొచ్చు కదా, కనీసం బ్రతికి అయినా ఉంటారు, చచ్చిపోవాలి అని మీకు అంత ఆశగా ఉంటే నేను మాత్రం ఎందుకు వదిలిపెడతాను, రండి అంటూ మరోసారి వాళ్ళని లేవకుండా నేలకు అతికిస్తాడు. అలా అందరినీ కొట్టడం అయిపోయిన తర్వాత ఆడపిల్లలను ఉంచిన రూమ్ లోపలికి వెళ్తాడు. మొదట అక్కడ ఉన్న అందరూ కూడా భార్గవ్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి రావటంతో అతడు కూడా రాబర్ట్ మనిషి ఏమో, వాళ్ళని ఏదైనా చెయ్యటానికి వస్తున్నాడు ఏమో అని భయపడిపోతారు. వాళ్ళందరి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ గమనించి, మీరేమీ భయపడద్దు, నా పేరు భార్గవ్, నేను పోలీస్ ఆఫీసర్ని, మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళటానికే వచ్చాను అని చెప్పటంతో అప్పుడు అందరూ ధైర్యంగా ఉన్నా ఏడుస్తూ, సార్ వీళ్ళంతా ఏదేదో మాట్లాడుతున్నారు, మమ్మల్ని చంపేస్తారంట, మాకు భయంగా ఉంది అని ఒక్కొక్కరు వచ్చి చెబుతుంటారు. ఇక మీకు ఏమీ భయం లేదు, మీరందరూ హ్యాపీగా మీ ఇళ్లకు వెళ్ళిపోవచ్చు అని అందరినీ అక్కడ నుంచి బయటకు తీసుకొని వస్తాడు పూర్తిగా ఆ ఇంటి నుంచి. అలా అక్కడ కొంతమంది కానిస్టేబుల్ సహాయంతో ఆ అమ్మాయిల అడ్రస్లన్నీ కనుక్కొని ఎవరి ఇంటికి వాళ్ళని పంపించేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న సిరి మాత్రం చాలా భయపడుతూ ఏడుస్తూ ఉంటుంది. కనీసం ఇంటికి వెళ్ళటానికి అడుగు కూడా ముందుకు వెయ్యలేక అలానే ఉండిపోయింది. అది గమనించిన భార్గవ్, ఏంటమ్మాయి నువ్వు ఇక్కడే ఉన్నావు, ఇంటికి వెళ్ళిపోవా, ఇలా ఏడుస్తూ కూర్చుని ఉంటే ఎలా అని అడిగాడు. నాకు ఇంటికి వెళ్ళాలనే ఉంది సార్, కానీ ఇప్పటికీ నేను కిడ్నాప్ అయ్యి ఎన్ని రోజులయ్యిందో నాకే తెలియదు. మా వాళ్ళు నేను కనపడట్లేదని వెతుకుతుంటే నాకు హ్యాపీనే, కానీ నేను నా అంతట నేను ఎక్కడికైనా వెళ్ళిపోయాను అని నన్ను అనుమానిస్తే, అసలే మా ఫ్యామిలీకి కొంచెం పద్ధతులు పట్టింపులు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు నేను వాళ్ళ ముందుకు వెళ్ళినా ఆ సీతమ్మను అవ్ అనుమానించినట్లుగా నన్ను అనుమానిస్తారే కానీ నాకు ఇలా జరిగింది అన్యాయం అంటూ ఓదారుస్తారా అంటే డౌటే సార్ అని భ భయంగా ఉంది ఇంటికి వెళ్ళాలి అంటే, అందుకే ఇంటికి వెళ్ళలేకడానికి ఆలోచిస్తున్నాను అని అన్నది. ఒక్క క్షణం ఆ అమ్మాయి మాటలకి ఆలోచనలో పడిపోయి అప్పటికప్పుడు ఒక న్యూస్ స్ప్రెడ్ చేస్తాడు. రాబర్ట్ కిడ్నాప్ చేసిన అమ్మాయిలు అందరినీ కాపాడి ఎవరింటికి వాళ్ళని పంపించేస్తున్నారు, అందులో చాలామంది ఆడపిల్లలు ఉన్నారు అని సిరి వాళ్ళ ఫ్యామిలీ చూసినా కూడా ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళారు, అది కూడా వాళ్ళు అనుకోని విధంగా అని వాళ్ళందరూ అనుకోవటానికి అలా న్యూస్ స్ప్రెడ్ చేశాడు. నీ పేరేంటి అని అమ్మాయిని అడిగాడు. సిరి సార్ అని అన్నది. భార్గవ్కి సిరి ఫేస్ గుర్తుంటుంది కానీ పేరు గుర్తు ఉండదు. ఓకే అని అంటూనే, నిజం చెప్పాలి అంటే నేనే నీకు thanks చెప్పాలి, నీ వల్లే ఇదిగో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఆడపిల్లని నేను కాపాడగలిగాను అని అంటాడు. నా వల్ల నేనేం చేశాను అని అయోమయంగా అడిగింది సిరి. భార్గవ్ భాషిత దగ్గరకు వెళ్ళటం, తనది రేర్ బ్లడ్ గ్రూప్ అనటం, ఆ తర్వాత జరిగినవి అన్నీ పూసగుచ్చినట్లుగా ఆమెకు చెప్పి, సరే పద నేనే నిన్ను మీ ఇంటి దగ్గర వదిలిపెడతాను అంటూ సిరికి జాగ్రత్తలు చెప్పి వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టి జరిగిన విషయం అంతా చెప్తారు. అలానే సిరి ఇప్పుడు ప్రెగ్నెంట్ అని కూడా చెప్పటంతో ఆ ఇంట్లో అందరూ సంతోషపడతారు. గౌతమ్ తను ఒక ప్రాజెక్టు సంపాదించాను అని ఇంటిలోనికి వచ్చి చాలా సంతోషంగా సంబరంగా వర్షకి చెప్తాడు. అబ్బా మీరే సాధించారులేండి ఒక ప్రాజెక్ట్, అయితే ఇప్పుడు ఏంటి అని వర్ష అంటుంది. పవన్ వైష్ణవి ఇద్దరు ముసిముసిగా నవ్వుకుంటూ, అమ్మా నీకు ఇంకా అర్థం కావటం లేదా, అన్నయ్యకు దిష్టి తీసావు కదా, అలానే ఇప్పుడు నాన్నకు కూడా దిష్టి తీయమని ఇండైరెక్ట్గా అడుగుతున్నారేమో అని నోటికి చేతిని అడ్డం పెట్టుకొని మరి నవ్వుకుంటూ అంటారు. చిన్న పిల్లలకు నా బాధ అర్థమైంది, కానీ నా పెళ్ళాంకి మాత్రం అర్థం కావటం లేదు. ఏంటో నా మనసు నా పెళ్ళాం ఎప్పుడు అర్థం చేసుకుంటుందో ఏంటో. అర్థం చేసుకున్నాను కాబట్టే మీరు హ్యాపీగా ఉన్నారు అంటూ అతడి మాటలు వినపడటంతో వంటగదిలోనికి వెళ్ళిపోతుంది. అదేంటే అలా అంటావు, కొంచెం ప్రేమగా మాట్లాడొచ్చు కదా, నువ్వు మారిపోయావు, పెళ్ళైన కొత్తలో ఎలా ఉండేదానివి, ఇప్పుడు చూడు నీ ప్రేమంతా నీ పిల్లల మీదే, నా మీద అస్సలు లేదు అని అలుగుతాడు. ఏంటి అయ్యగారికి అలకే? మరి లేకపోతే ఏంటి, నీ కొడుకు కూతురు మీద ఉన్న ప్రేమ నా మీద అసలు చూపిస్తున్నావా? ఎంతసేపు ఉన్నా నీకు నీ పిల్లలేనా? నేను కూడా నీ మీదే ఆధారపడి ఉన్నాను, నన్ను కూడా గుర్తించు అంటూ ఆమెను వెనక నుండి హత్తుకుంటాడు గౌతమ్. అబ్బో ఇప్పుడు తమరి గుర్తింపుకు వచ్చిన ఇబ్బంది ఏంటో అని సాగదీస్తుంది వర్ష.
నువ్వు ఎన్ని చెప్పినా సరే అర్థం చేసుకోవు, కానీ సరే ఈ శుభ సందర్భంలో మనం సరదాగా షాపింగ్కి వెళ్దామా అని అడిగాడు. ఇప్పుడు ఎందుకు షాపింగ్, ఏం కొనుక్కోవాలి, నా దగ్గర అన్నీ ఉన్నాయి కదా, కావాలంటే పిల్లల్ని తీసుకొని వెళ్ళండి, వాళ్ళకు కావలసినవి అన్నీ కొనివ్వండి అని అంటుంది. ఇప్పుడే కదే నీకు చెప్పింది నా మీద ప్రేమ తగ్గిపోయింది అన్నది, కానీ ఇప్పటికిప్పుడే నువ్వు అన్నీ మర్చిపోయి ఇదే మాట అంటున్నావు, పిల్లలు పిల్లలు అని ఏడుపు మొహంతో అంటాడు గౌతమ్. చాలు చాలు ఆపండి మీరు మీ యాక్టింగ్లు, సరే పదండి షాపింగ్కే కదా వెళ్దాం అంటూ ఇద్దరూ కూడా షాపింగ్కి వెళ్ళారు. అక్కడ తను శారీస్ చూస్తుంటే, అబ్బా వర్ష, ఎప్పుడు ఈ శారీసే కదా ఇంటిలో నువ్వు కట్టుకునేది, కాలేజీకి వచ్చినప్పుడు కట్టుకున్నట్లు వేసుకున్నట్లు జీన్స్ తీసుకోవచ్చు కదా, నిన్ను జీన్స్లో చూడాలి అని నాకు ఆశగా ఉంది అని అన్నాడు. అయ్యయ్యో ఏం కోరిక బాబు మీకు ఇది, నేనేమి ఇంకా పడుచు పిల్లను కాదు, నలుగురు పిల్లల తల్లిని అని అన్నది వర్ష. నాకేమీ అలా కనిపించటం లేదే, ఇప్పుడు కూడా కాలేజీలో చదువుతున్న పిల్లలానే ఉన్నావు, ప్లీజ్ ప్లీజ్ వర్ష, ఈ ఒక్కసారికి కాదనకుండా తీసుకో అని ఆశగా అడగటంతో సరే అంటూ జీన్స్ తీసుకొని ట్రయల్ వేయటానికి ట్రయల్ రూమ్లోనికి వెళుతుంది. గౌతమ్ ఆమె లోపలికి వెళ్ళిన మరుక్షణమే రూమ్ లోపలికి వచ్చి గడిపెట్టి, నేను నీకు డ్రెస్ మారుస్తాను, నువ్వు శారీ తీసుకొని జీన్స్ వేసుకోవాలి అంటే అలవాటు తప్పింది కదా, మర్చిపోయావేమో, నేను వేస్తాను అని కొంటెగా అల్లరిగా అన్నాడు. అయినా మీరేంటి ఇక్కడికి వచ్చారు, బట్టలు వేసుకోవటం నాకు తెలుసు, అది మీరు స్పెషల్గా చెప్పవలసిన అవసరం లేదు, ముందు మీరు బయటకు వెళ్ళండి అని సీరియస్గా అంటుంది. నేను వెళ్ళను, మేఘనతో ఏదో చెప్పావంట కదా ట్రయల్ రూమ్ లోపల ఏం చేస్తారు అని, మరి నీకు తెలియాలి కదా ఇక్కడ ఏం చేస్తారో, నేను చూపించొద్దా అని ఆమెను దగ్గరకు లాక్కొని అనుత్యధికంగా కనిపిస్తున్న ఆమె నడుం మీద గిచ్చుతాడు. అవ్వా అని ఒక్కసారిగా నోరు తెరిచి, అవన్నీ మీకెలా తెలుసు అని అడిగింది. ఎలానో తెలిసాయి కదా అంటూ ఆమె మెడ మీద పెదవులతో రాస్తూ, మనకి ఎప్పుడూ ఇటువంటి సిచ్యువేషన్ రాలేదు కదా, అందుకే నీకు తెలియలేదు, మరి ఇప్పుడు నేను నీకు తెలియజేస్తాను అంటూ ఆమె హెయిర్ని ముందుకు అంటూ వీపు మీద తన తడి పెదవులను అద్దుతాడు. అబ్బా ఏం చేస్తున్నారు మీరు అని బాడీ అంతా వణుకుతుంటే గుండె వేగం పెరుగుతూ, ఎవరైనా వస్తారేమో వదలండి బయటకు వెళ్దాం అని టెన్షన్తో అంటుంది. ఏదో చేస్తున్నాను అంటూ ఆమెను తన వైపు తిప్పుకొని పెదవులను అందుకున్నాడు. మొదట వద్దు ఇవన్నీ ఇక్కడ కరెక్ట్ కాదు అని అంటూ ఉన్నా సరే ఆ తర్వాత ఆమె అతనికి సహకరిస్తూ ఆ ముద్దుని కొనసాగిస్తుంది. అలా ఇద్దరు షాపింగ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వస్తారు సరదాగా నవ్వుకుంటూ.
వాళ్ళిద్దరూ కూడా నవ్వుకుంటూ బయట నుంచి రావటం చూసిన మేఘన, ఏంటి ఇద్దరూ ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు, చేతిలో చూస్తుంటే కవర్స్ కనిపిస్తున్నాయి అని అడిగింది. గౌతమ్కి ప్రాజెక్ట్ వచ్చిందంటక్క, అందుకని ఆ హ్యాపీ మూమెంట్లో నన్ను షాపింగ్కి తీసుకొని వెళ్ళారు అని చెప్పింది వర్ష. ఇప్పుడు ప్రాజెక్ట్ వచ్చిందా? ఏం ప్రాజెక్ట్ వచ్చింది గౌతమ్ మాకు తెలియకుండా అని అడిగింది మేఘన. అది అది ఏం లేదులే, తనతో బయటకు వెళ్ళాలి అనిపించింది, మామూలుగా రమ్మంటే రాదు కదా, అందుకే ప్రాజెక్ట్ వచ్చింది అని అబద్ధం చెప్పాను. ఎక్కడ వర్ష తనని కొడుతుంది ఏమో అని స్పీడ్గా భయంతో రూమ్లోనికి వెళ్ళిపోయాడు. ఆ మాట విన్న వర్ష ఒక్కసారిగా నోరు తెరుచుకొని అతని వైపు చూస్తుంది.